అందరము ఆలకించవలసినటువంటి మాట ఏంటంటే, నాయనా ఈ లోకమంతా సంపాదించి సే నువ్వు కోట్లు కోట్లు కూడబెడుతున్నావు, నీ గోతులోనికి ఒక్క ఒక్క రూపాయి వస్తుందా? ఒక్క రూపాయి తీసుకుని వెళ్ళగలవా? మరి ఎందుకు ఈ తాపత్రయం? ఎందుకు ఈ తాపత్రయాలు? డబ్బు అవసరమే, డబ్బు విలువైంది, డబ్బు కూడా దేవుని వరమే. ఈ పంచభూతాలు ఎలాగ దేవుని వరమో డబ్బు కూడా వరమే. దాన్ని బాధ్యతాయుతముగా మనము వినియోగించాలా, అప్పుడే దేవునికి మహిమ. సోదరులారా, డబ్బుని కూడా మనము తోలనాడకూడదు. డబ్బు దేవుని వరం. అలనాడు అబ్రహాముని దేవుడు ఎంత గొప్పగా చేశాడు, అలనాడు యోబుని దేవుడు ఎంత గొప్పవానిగా చేశాడు. ఆయన విశ్వసించిన ప్రతి ఒక్కడిని గొప్పవాడిని చేస్తాడు. కానీ దానికోసం నువ్వు బతకొద్దు, ఆయన ఇస్తాడు. ఆయన మీద గురిపెట్టినటువంటి వాడికి తప్పనిసరిగా భోగభాగ్యాలు దొరుకుతాయి.